ఇప్పుడే చైతన్య రెడ్డి గారు చెప్పినట్టు సర్వారాయ్ సాగర్ ప్రాజెక్ట్ అయ్యింది, నీళ్ళు ఇవ్వాలి. ఈ సంవత్సరం ఆ పనులు కూడా పూర్తి చేసే విధంగా కార్యక్రమాన్ని చేపడతామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఇలాంటి ప్రాజెక్టులో ఉండే నీళ్లన్నీ రైతులు ఉపయోగించుకోవడానికి, అది కూడా మైక్రో ఇరిగేషన్కు పోయాం. నేను ఈరోజు పనిచేసిన ప్రారంభం కాదు ఇది. ఎప్పుడో కుప్పంలో ఇజ్రాయెల్ టెక్నాలజీ తీసుకొచ్చి మైక్రో ఇరిగేషన్కి వెళ్ళాం. ఆ తర్వాత దేశ స్థాయిలో వాజ్పేయి గారి పీరియడ్లో నేనే ఒక రిపోర్ట్ కూడా ఇచ్చాను మైక్రో ఇరిగేషన్ పైన. దీనివల్ల కరువు ప్రాంతాల్లో లాభం ఉంటుంది, ఈజీగా ఇరిగేట్ చేసే అవకాశం వస్తుంది, మనం వేసిన ఎరువులు అవన్నీ వేస్ట్ కాకుండా ఉండే పరిస్థితి వస్తుంది. దీనికి శ్రీకారం చుట్టాం. నేను ఒక పిలిపిస్తున్నా మిమ్మల్ని అందరినీ, నీళ్లున్నప్పుడు ఆనందపడడం కాదు, నీటి కొరత లేకుండా జాగ్రత్త తీసుకోవడమే ముందు చూపు. అందుకే మీలో కూడా ఒక చైతన్యం వస్తే వర్షాకాలం కంటే ముందు, అంటే వర్షాకాలం అయితేనే ఇమ్మీడియట్గా మనకు రెయినీ సీజన్ ఇప్పుడు అవుతుంది, దానికి నాలుగు మీటర్లోనే నీళ్లు ఉండాలి, నాలుగు కాదు మూడే ఉండాలి. వర్షాకాలం కంటే ముందంటే జూన్లో వర్షాకాలం వస్తుంది, దానికంటే ముందు ఎనిమిది మీటర్లు ఉండాలి. ఐదు మీటర్లే మనం వాడుకోవాలి. ఇది సమర్థవంతంగా పనిచేస్తే ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం పదివేల కోట్ల రూపాయలు రైతులకు ఉచిత విద్యుత్ ఇస్తున్నాం. ఇది చేయగలిగితే ఐదు వేల కోట్లు తగ్గుతుంది. ఆ ఐదు వేల కోట్లు ఖర్చు పెడితే ఇంకొంచెం రైతుకు డబ్బులు ఇచ్చే అవకాశం వస్తుంది. అంటే మనం ఏ విధంగా చేస్తున్నానికి ఇవి కొన్ని ఉదాహరణలు. ఎప్పుడైతే భూగర్భ జలాలు పైనుంటే ఎన్విరాన్మెంట్ కూడా బ్యాలెన్స్ అవుతుంది, చెట్లు వస్తాయి, భూమాత ఆనందంగా ఉంటుంది. మీరందరూ కూడా భూమాత నుంచి అన్నీ తీసుకుంటున్నారు, భూతాపాన్ని మాత్రం తీర్చడం లేదు. ఈ విషయం మీరందరూ గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. మనమందరం భూమాతకు రుణం తీర్చుకోవాలంటే, మనకన్నీ ఇచ్చిన ఈ భూమి రుణం తీర్చుకోవాలంటే భూగర్భ జలాలు పెంచి అనవసరంగా ఫెర్టిలైజర్స్ వేయకుండా ఇది కూడా మనం కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. ఇది ఒకటి, ఇది నేను సాధిస్తాను. అప్పుడు రాష్ట్రంలో ఇంకొకటే ప్రాబ్లం ఉంటుంది, సైక్లోన్లు వస్తాయి.
మొన్నే మీరు చూశారు, టెక్నాలజీ ఉపయోగించి ప్రాణ నష్టం లేకుండా ఆస్తి నష్టాన్ని కూడా తగ్గించే మెకానిజంతో ముందుకు పోయాం. అదే సుపరిపాలన. రెండు, డిమాండ్ ఆధారిత పంటలు. అందరం వరేస్తున్నాం, బియ్యం తినేవాడు మారిపోయారు, మీరు కూడా తినరు. అందరూ ఎందుకు? అందరికీ బీపీ, షుగర్. కార్బోహైడ్రేట్స్ తింటే గేట్వే ఫర్ ఆల్ డిసీజెస్. ఏ రోగం రావాలన్నా ఫస్ట్ వచ్చేది బీపీ ఉండేవాళ్ళకి వస్తుంది, షుగర్ ఉండేవాళ్ళకి వస్తుంది. అక్కడి నుంచి అనేక సమస్యలు వస్తాయి. అందుకే ప్రపంచం మొత్తం మారిపోయింది. పళ్ళు తింటున్నారు, కూరగాయలు తింటున్నారు, ఎగ్ తింటున్నారు, మిల్లెట్స్ తింటున్నారు. ఇలాంటి కూరగాయలు లేకుంటే ఆకుకూరలు ఇవన్నీ తినే పరిస్థితికి వచ్చారు. అందుకే ప్రధానమంత్రి కూడా సజ్జలు, జొన్నలు, కొర్రలు కొర్రలు రాగులు ఇలాంటి తినే పరిస్థితికి వచ్చారు. ఇంకా ఒక అడ్వాన్స్కి వెళ్ళిపోతున్నారు. ఎక్కువ ఫిష్, ప్రాను, ఆక్వాకల్చర్, మీట్, లేకపోతే డైరీ ప్రోడక్ట్స్ ఇవి తినే పరిస్థితికి వచ్చారు. దీన్ని మనం కూడా అర్థం చేసుకోవాలి. మనం ఎవరిని ఫోర్స్ చేయలేం, ఆ విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి. రెండోది, ఎరువులు ఎక్కువ వేస్తున్నాం. ఇప్పుడు కొత్త కొత్తగా సైన్స్ మారిపోయింది. మారిపోయి మనం పండించే పంట టెస్ట్ చేస్తారు, దాంట్లో రెసిడ్యూ ఏముందో చూసుకుంటారు. అక్కడి నుంచి మన పంటకు డబ్బులు రావడం లేదు. కొన్ని రిజెక్ట్ చేసేస్తున్నారు. ఇది మేము తినం, మేము ప్రొహిబిట్ చేస్తామనే పరిస్థితికి వచ్చారు. ఏ స్థాయికి వెళ్ళారంటే యూరోప్లో అయితే వాళ్ళు వాడే స్టీలు కూడా గ్రీన్ ఎనర్జీతో తయారు చేసిన స్టీలు వేడి తక్కువ ఇస్తుందని దానికి వెళ్ళిపోతున్నారు. మీరు గుర్తుపెట్టుకోవాలి, తినే తిండే కాదు, వాడే వస్తువులు కూడా గ్రీన్ ఎనర్జీకి వెళ్ళిపోయే పరిస్థితికి వచ్చినప్పుడు మనం వీళ్ళని మార్చాలంటే మనం మారడం తప్ప ఇంకొక మార్గం లేదు. అందుకే నేను ఒక మాట చెప్పాను, క్రిమి సంహారక మందులు తగ్గాలి, అదే మరి ఎరువులు తగ్గాలి. మన రైతుల్లో కూడా మనం కూడా గుర్తుపెట్టుకోవాలి. ఈరోజు సర్టిఫికేషన్ వచ్చింది అంటే మీరు పండించే పంట ఆటోమేటిక్గా ఏమేమి ఉన్నాయో అవన్నీ వస్తున్నాయి. రెండోది, ఎక్కడికక్కడ ట్రేసబిలిటీ వస్తూ ఉంది. ఏ రైతు ఏ పొలంలో పండించాడు, దానికి ఏమేమి వేశాడు, అవన్నీ వేసుకొని ఇప్పుడు ఫోన్లో మీరు చూసుకున్నట్టు వాళ్ళు ఫోన్లో కొట్టి క్యూఆర్ కోడ్ చూసుకుంటే పలాని ఊర్లో, పలాని పల్లెలో, పలాని పొలంలో పలాని రైతు పండించాడని అది కూడా ప్రాసెస్ చూసి ఫెర్టిలైజర్ వేయలేదు, పెస్టిసైడ్ వాడలేదు, ఇది తింటే నా ఆరోగ్యం బాగుంటుందని అదే తినే పరిస్థితికి వచ్చారు.
ఈ విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి. ఇలాంటివి వచ్చినప్పుడు ప్రకృతి సేద్యానికి ముందుకు పోవాలి. మన రాష్ట్రంలో ప్రకృతి సేద్యం మనం బాగా చేస్తున్నాం. పన్నెండు లక్షల ఎకరాలు లాస్ట్ ఇయర్కి వచ్చాం. ఈసారి ఇంకొక ఆరు లక్షల ఎకరాలకు వెళ్తున్నాం. పద్దెనిమిది లక్షల ఎకరాల్లో ప్రకృతి సేద్యం చేసే ఏకైక రాష్ట్రం భారతదేశంలో మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. నేను ఎప్పుడూ పద్నాలుగు పదహైదు ముఖ్యమంత్రి వచ్చినప్పుడు అప్పుడైనప్పుడే పాలేకర్ అయితే ఇదే మరిగా ఆయన ఒక పద్మశ్రీ అవార్డు తీసుకొని ప్రకృతి సేద్యాన్ని ప్రమోట్ చేస్తా ఉంటే ఆయన్ని పిలిపించి మొత్తం చేశాం. ఆ తర్వాత విజయ్ కుమార్ పెండే కంటే మీకు అందరికీ తెలుసు, వెంకట సుబ్బయ్య మంత్రిగా ఉండేవాడు కేంద్రంలో. ఆయన కొడుకు ఐఏఎస్ అయితే, ఆయన రిటైర్ అయితే బలవంతంగా నేను ఒప్పించి పెట్టా. బలవంతంగా ఒప్పించినా ఇప్పుడు ఆనందంగా చాలా హ్యాపీగా పనిచేస్తున్నాడు. మంచి ఫలితాలు సాధించే పరిస్థితికి వచ్చారు. మీరు ఒక్క విషయం గుర్తుపెట్టుకోవాలి. ఈరోజు పంజాబ్, ఒకప్పుడు పంజాబ్ ఆంధ్రప్రదేశ్ రెండు రాష్ట్రాలు దేశానికి అన్నం పెట్టాయి, అన్నదాతలుగా ముందుకొచ్చారు. ఈరోజు మీరు చూస్తే పంజాబ్లో ఒక ట్రైన్, రెండు ట్రైన్లు ఎవ్రీడే ఢిల్లీకి వస్తాయి, స్పెషల్ ట్రైన్స్. ఆ రెండు కూడా క్యాన్సర్ పేషెంట్లు తీసుకొచ్చి ట్రీట్మెంట్కి వచ్చే పరిస్థితికి వచ్చారు.